నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. ముఖ్యంగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. మే పదమూడున ఎన్నికలు జరిగితే మే పదిహేనున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన వెళ్తున్నాడు సతీ సమేతంగా. దీనికి సంబంధించి మే పదిహేనున వెళ్ళి మే ముప్పై వరకు వస్తాడు అనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జూన్ నాలుగున రిజల్ట్ ఉన్నాయి. రిజల్ట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇక లండన్లోనే లండన్లోనే సెటిల్ అయిపోతారు అనే వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇదే అంశం పైన ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, నిర్మాత త్రిపురనేని చిట్టితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ట్రోల్కి గురవుతున్నాడు బాగా ఈ మధ్యకాలంలో ప్రచారంలో. ఇక రాయి దెబ్బ దగ్గర నుంచి మధ్యలో ఏ బాబు రారా రా అని చెప్పేసి దానిపైన కానీ, ఇప్పుడు తాజాగా మే పదిహేను ఆయన లండన్ వెళ్తున్నాడు, విజయమాల్య అక్కడే ఉన్నాడు, ముప్పైన వస్తా అంటారు కానీ రాడు, ఓడిపోతాడు, లండన్లో సెటిల్ అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
<laughs> అదే.
ఏమంటారు?
అనే సన్నాసులకి ఒకటే మాట. అనే బుద్ధి లేని సన్నాసులు అవ్వచ్చు, తండ్రి కడుపున చెడబుట్టిన కూతుళ్ళు అవ్వచ్చు, వీళ్ళు వాగే వాగుడికి చంది వాగటానికి ఏదైనా మాట్లాడి విమర్శించాలంటే ఇది కూరగా అతను విపరీతంగా తిరిగాడు. తిరిగినాక రిలాక్స్ రెస్ట్కి వెళ్తున్నాడు. అక్కడి నుంచి అతను అంత భయస్థుడు కాదు. సోనియా గాంధీని నువ్వెంత అని ఎదిరించినోడు, చంద్రబాబును పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్న చంద్రబాబుని మూల కూర్చోబెట్టినాడు. అలా భయపడి పారిపోయేవాడైతే ఆనాడే సర్దుకుపోయి సోనియాతో సర్దుకుపోయి ఆనాడే కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయ్యేవాడు. అతను అంత పిరికోడు కాదు, అంత భయస్థుడు కాదు. ప్రజలకు జగమెరిగిన సత్యం. ఈ ఆయన ఏదో పిరికోడు అక్కడికి వెళ్ళి ఉంటే ఇవన్నీ సొల్లు గాలి బుద్ధి జ్ఞానాలు కడుపుకు అన్నం తినే వాళ్ళు మాట్లాడే మాటలు కావు. సోషల్ మీడియా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు, ఆ అమ్మాయి షర్మిల చిల్లర వాగుళ్ళు. జ జగన్ వెళ్తున్నాడంటే మన ఇవాళ రేపటితో అయి పదకొండో తారీఖు అవుద్ది. కొంచెం రిలా కూతురు కూతురు పిల్లలు ఉన్నారు అక్కడ, వెళ్ళేసి రిలాక్స్ అయ్యి వస్తాడు. ఈ రాజకీయం రాజకీయ రాజకీయం మాట్లాడేందుకు కాస్త రిలాక్స్ అయ్యి వస్తాడు. కూతురు విషయాలు కూడా ఉన్నాయి. గతంలో వెళ్ళాలనుకున్నాడు, అప్పుడు పర్మిషన్ రాలేదు. తర్వాత ఎన్నికలు వచ్చింది, ఇప్పుడు పర్మిషన్ అడిగాడు, ఇస్తారు, వెళ్ళొచ్చి వస్తాడు. అతను రాడు, అక్కడే ఉండిపోతాడు, వీళ్ళు ఏదో గెలిచేస్తారు. వీళ్ళు ఎన్నికలు అయిన తర్వాత చంద్రబాబు ఎక్కడికి వెళ్ళాలి, నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి షర్మిల, మీరు ఆలోచించుకోండి. షర్మిల నిన్ను కాంగ్రెస్ నువ్వు అక్కడ తెలంగాణలోంచి తరిమేశారు, చీ పొమ్మన్నారు, నువ్వు పనికిరావు ఇక్కడ వే ఆనబట్టే మూట కట్టేసుకుని వచ్చింది.
ఎవరు అనలే కదా సార్ పొమ్మని చెప్పి, ఎవరు అనలే కదా సార్.
అలా అనలా అనక్కర్లా, నీకు నీకు సీన్ లేదని చూపించినాకే నోరు మూసుకు పోటీ చేయటానికే అర్హత లేదని పంపించారు.
అంటే ఆమె పోటీ చేయలే కదా సార్,
రాజన్న రాజ్యం అన్నావు, తెలంగాణ నేను బతికుండగా నేను బతికుండగా తెలంగాణ రానివ్వనన్న రాజన్న రాజ్యం తీసుకొస్తావా నువ్వు, మూసుకుని కూర్చోవమ్మా అని ప్రజలు రియాక్ట్ అయ్యేటప్పటికి నోరు మూసుకుని మూట కట్టేసుకుని సూట్ కేసు కట్టేసుకుని ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
ఫోర్ పర్సెంట్ వస్తున్నారు కదా సార్.
ఇక్కడ రేపు ఎన్నికలైనాక డిపాజిట్ కూడా రాదు, ఇక్కడ మూట కట్టేసుకుని ఎక్కడికి వెళ్ళాలి అని నీకు సమస్య, షర్మిలకి సమస్య. ఎక్కడికి వెళ్ళాలి? తెలంగాణ చీ అన్నారు, తెలంగాణలో మళ్ళీ మనం నోరిప్పే పని లేదు. ఇక్కడ ఆంధ్రాకు వచ్చాము, ఆంధ్రాలో నేను ఏ బిడ్డన్నాను కాదులేమో, నువ్వు ఆడబిడ్డవే ఈడబిడ్డవు కాదు అని ఇక్కడ తరిమేశారు. ఎక్కడికి వెళ్ళాలి మనం?
అనే మీమాంస నీకు. అందుకని ఏదో పారిపోతున్నాడని నువ్వు మాట్లాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఆలోచించుకోమ్మా. ఈ ఎన్నికలైనాక నువ్వు ఏ రాష్ట్రంలో ఉంటావు? ఆంధ్రాలో ఉంటావా, తెలంగాణలో ఉంటావా? నీ మొగుడేమో తెలంగాణలో మత ప్రచారం చేస్తున్నాడు, నీ కొడుకు ఏమో తె తెలంగాణలో వియ్యం పొందావు, చట్నీస్ వాళ్ళతో వియ్యం తీసుకున్నావు. సో నువ్వు అక్కడ ఉంటావా, నీ మనవల మనవరాలతో అక్కడ ఉంటావా, లేదు అన్ని పక్కన పెట్టేసి ఆంధ్రాలో ఉంటావా? ఆంధ్రాలోనేమో ఇప్పుడు నీకు డిపాజిట్ రాకుండా చేశారు. కనుక ఎక్కడ ఉండాలి నీకు సమస్య, అది జగన్ సమస్య కాదు.
ప్రజలు బాగా వస్తున్నారు కదా సార్, ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు.
అలాగే తెలంగాణ రాలా, తెలంగాణలో పాదయాత్ర రాలా, తక్కువ వచ్చారా? రావటం
ఆమె కూడా రాజశే రాజశేఖర రెడ్డి గారి వారసత్వమే కదా సార్.
వారసత్వమే కానీ చాలా ఆయన కడుపులో చెడబుట్టిన కూతురు. ఎందుకంటే మా నాన్నని కాంగ్రెస్ వాళ్ళే ఎఫ్ఐఆర్లో చేర్చారు, దోషిగా చేసింది నేను పెట్టింది మా కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళంతా చూస్తాను, తడాఖా చూపిస్తాను అని చెప్పి వాగిన నువ్వు అదే కాంగ్రెస్లోకి వెళ్ళి, ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి, మీ నాన్నకి ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి నుంచున్నావు అంటే నేనేమనాలి? నీవు నీ బుద్ధి ఏదో ఒక రకంగా ఎట్టాకైనా ఏదో ఒక పదవిలోకి వెళ్ళాలని తాపత్రయం చెప్తే నీకు ఆ శక్తి లేదు, నీకు ఆ కెపాసిటీ లేదు, ఏదో మొగాడికి ఆడవేషం వేసినట్టు మేకప్ వేసుకుని వస్తావు చెప్తే నువ్వు పనికిరావు నీ రాజా అని ప్రజలు చెప్పేశారు, ప్రజలు తీర్పు చెప్పేశారు. ఇప్పుడు నీ బతుకేంటో నువ్వు ఎక్కడ ఉండాలో తెలుసుకోవాలి.
కడప నుంచి కూడా పోటీ చేస్తున్నా ఎంపీగా.
అదే తను ఎక్కడి నుంచి ఎక్కడ ఉండాలో ఎన్నికల తర్వాత
అవినాష్ రెడ్డి సార్ వీళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి.
జగన్ చంద్రబాబు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. అక్కడ కడపలో వ్యాక్యూమ్ క్రియేట్ చేయాలి, అది దానికి ఒక వెపన్ ఈ అమ్మాయి. ఆ వెపన్ డై
అలాంటే కడప ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎలా ఉండదు సార్?
ఎవరు ఎవరు షర్మిల షర్మిల ఎక్కడ ఫోన్ చేసినా డిపాజిట్ రాదమ్మా.
పులివెందుల ఎమ్మెల్యేగా షర్మిల.
కా కడపలో ప్రజలందరికీ తెలుసు షర్మిల అంటే ఏంటి, జగన్ అంటే ఏంటి. జగన్ కాదని షర్మిల అదే బ్యాస్టియన్ ఆఫ్ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి వారసుడుగా చంద్ర జగన్ను ఒప్పుకున్నారు కానీ ప్రజలు ఈ అమ్మాయిని ఒప్పుకోలే, అక్కడ ఒప్పుకోలే, ఇక్కడ ఒప్పుకోరు. కనుక నువ్వెక్కడ బతకాలో ఆలోచించుకోలే అమ్మాయి. చంద్రబాబు ఈ ఎన్నికలైనాక మనవడితో ఆడుకుంటూ హైదరాబాద్లో ఉండాలా, లేదు మనవడితో ఆడుకుంటూ ఆంధ్రాలో ఉండాలా? ఇప్పటికి అక్కడొక్కలు ఇక్కడొక్కరు అటు ఇటు తిరుగుతున్నావు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక శూన్యమైనాక ఎక్కడ ఉండాలి? ఇంకో పదేళ్ళు బతుకులేదు తెలుగుదేశానికి. మళ్ళీ ఏ జూనియర్ ఎన్టీఆర్ వచ్చి చేయి పట్టుకునేదాకా
లోకేష్ రాడు తెలియని కదా సార్,
రాటి తీలేడా? ఇప్పటికీ నోటెప్పుడు ఒక వాక్యం ఫుల్గా మాట్లాడలేడు.
బాగానే మాట్లాడుతున్నాడు కదా సార్.
ఏం మాట్లాడతారు బాగానే.
జగన్మోహన్ రెడ్డి కంటే బెస్ట్ అంటున్నారు కదా సార్.
నిన్న కూడా మార్చి పదమూడు ఓట్లు వేయండి అంటున్నాడు. మార్చి పదమూడు నిన్న మాట్లాడిన దాంట్లో కూడా మార్చి పదమూడు నాడు మీరందరూ ఓట్లు
అన్నాడా సార్? లేకపోతే
అన్నాడు. వీడియోలో అంతా వైరల్ అవట్ల చోట్ల. సో అతను అతను ప్రమోట్ చేయడానికి అతను ప్రమోట్ చేయడానికి చంద్రబాబు పడరాని కష్టాలు పడుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి కూడా ఏం భాష మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు.
చంద్రబాబు కష్టాలన్నీ వృధానే. చంద్రబాబుకు రిటైర్మెంట్ ఇచ్చేశారు ప్రజలు. వీరికి చంద్ర పాపం మనల్ని లోకేష్ని, నాయన నువ్వేదో స్విమ్మింగ్ పూలు ఇవి ఉన్నాయి అవి చూసుకుంటూ ఉండు, డబ్బులు ఉన్నాయి మీ నాన్న సంపాదించి, నువ్వు ఇక్కడికి పనికిరావు, ప్రజలకి నువ్వు పనికొచ్చేవాడివి కాదని ఇక్కడ తేల్చేస్తారు. సో ఇక వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏం చెయ్యాలి, ఇంకో పదేళ్ళు మనకు బతుకు లేదు, తెలుగుదేశం పుట్టగతులు ఉండవు పదేళ్ళు, ఈ పదేళ్ళు ఏం చేయాలి అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. జగన్కి ఆ సీన్ లేదు. జగన్ వెళ్ళాడు, ఒకవేళ వీళ్ళు ఎదురు చూస్తారంటే ఒకళ్ళు ఓడాడు అనుకో, ఆయన ధైర్యంగా వచ్చి నిలబడతాడే కానీ పారిపోయే బాబత్ కాదు. పారిపోయేవాడైతే ఆ రోజు సోనియా సోనియా గాంధీతోటి, సోనియా గాంధీ అప్పుడు ఇంకా పవర్ఫుల్ ఇప్పుడు కన్నా.
జైలుకి వెళ్ళిపోతే ఓడిపోయిన తర్వాత డైరెక్ట్ అంటున్నారు కదా సార్.
జైలుకి వెళ్ళి అంటానికి ఏముందమ్మా, నో నాలుగున్నర చంద్రబాబు చంద్రబాబు వెళ్తాడు జైలుకి, చంద్రబాబు వెళ్ళడా?
అంటే కేసులు ఉన్నాయి కదా సార్, బెయిల్ పైనే బెయిల్ బెయిల్ పైన ముఖ్యమంత్రి ఉండు కదా సార్,
చంద్రబాబు జైలుకి వెళ్ళడా? బెయిల్ మీద ఉన్నాడు. చంద్రబాబు ఏమన్నా కేసు బెయిల్ మీద ఉన్నాడు, ఛార్జ్షీట్ వేశారు, అన్ని ఆధారాలతో వేశారు. రేపు ఎన్నికలైనా చంద్రబాబు జైలుకి వెళ్ళడా? అందుకనే కదా చంద్రబాబు తెలు కాంగ్రెస్ బీజేపీతో జత కట్టింది. బీజేపీతో అంత తిట్టినా బీజేపీ అంత అసహించుకున్నా, తను బీజేపీని అంత అసహించుకున్నా ఎందుకు కలిశాడంటే తన కేసుల నుంచి రేపు ఆదా అండ కావాలి కేంద్రంలో, అందుకని చేతులు కలిపాడు. అంతే తప్పితే తనకేమన్నా బీజేపీ మీద ప్రేమ, అన్ని తిట్టి తిట్టి తిట్టకుండా తిట్టి యూటర్న్ చేసి బీజేపీ వాళ్ళకి సిగ్గులేదు. బీజేపీని అంత అప అప్రతిష్ట పాలు చేసి బీజేపీ
వాళ్ళకి ఏముంటుంది సార్ అవసరం చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడానికి?
వాళ్ళకేం అవసరం, వాళ్ళకి ఏమీ రాదు. అక్కడ తెలంగాణలో ఆంధ్రాలో బీజేపీ ఏమీ లేదు, బీజేపీ శూన్యం. ఈ పుణ్యమాని కన్నా లక్ష్మీనారాయణ, ఆ తర్వాత పురంధేశ్వరి మొత్తం మూసేశారు. కార్యకర్తలకి కార్యకర్తల ఉద్దేశాలకు కాకుండా అనుగుణంగా కాకుండా వాళ్ళ పర్సనల్ దీనికోసం పాటుపడ్డారు. సో ఇక్కడ తెలుగు బీజేపీకి ఏమీ లేదు. ఏదో వైఎస్ఆర్సీపీతో వెళ్ళలేము, బీజేపీతో కలిసి టీఆర్ tdp తో కలిసి ఏదైనా ఒకటి అరా సీటు వస్తే మనం గెలిస్తే మనం కేంద్రంలో ముఖ్యమంత్రి అవ్వచ్చు. అంతకు మించి పురంధేశ్వరికి కానీ ఇంకోటి, అందుకని చూడు సీట్లు చూడు, తెలుగుదేశం నుంచి వచ్చిన వ్యక్తులు, కాంగ్రెస్ నుంచి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి వచ్చిన పురంధేశ్వరి, సీఎం రమేష్ తెలుగుదేశం, ఆయన ఇంకో తెలుగుదేశం సుజనా చౌదరి తెలుగుదేశం.
సుజనా చౌదరి.
ఈ తెలుగుదేశం వాళ్ళు అసలు పార్టీలో ఉండి పార్టీ కష్టపడి ఒకళ్ళకి సీటు ఇవ్వలే. ఇదంతా ఒక క్షుద్రమైన ఏదో అక్కడ మోడీ గారు గెలుస్తారని గ్యారంటీ కనపడుతుంది. సో కనుక ఇక్కడ మనం ఏదో ఒక రకంగా గెలిస్తే మనం ముఖ్యమంత్రి అక్కడ క్యాబినెట్లో మంత్రి అవ్వచ్చు, కోట ఆంధ్ర కోటలో. ఈ తాపత్రయం తప్పితే వాళ్ళకి ఏమీ లేదు. కనుక వాళ్ళ కర్మ వాళ్ళు దానికోసం కార్యకర్తలు కార్యకర్తలు ఎవ్వడూ వేయడు తెలుగుదేశానికి. నిజమైన కార్యకర్త బీజేపీకి ఉన్నదే నిజమైన కార్యకర్తలు, మనస్సాక్షితోటి ఉంటారు వాళ్ళు, సిద్ధాంతం అంటే సిద్ధాంతం. అలాంటి వాళ్ళు ఏం మొహం పెట్టుకుని చంద్రబాబు గారు వెయ్యరు.
సరే, ఇక్కడ ముఖ్యంగా పులివెందుల కడప నియోజకవర్గం సంబంధించి అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్నాడు, పోటీ చేస్తున్నాడు. షర్మిల కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుంది. ఎట్లా సార్ బాబాయ్ హత్య కేసు ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా కూడా ఛేదించలేదు సార్, ఏంది ఏమంటారు?
అసలు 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 షర్మిలని ఒక క్యాండిడేట్గానే చూడలేదమ్మా కడపలో.
చెరి చంద్రబాబు ఊరినే ఒక దుమ్ము బురద చల్లటానికి ఆ అమ్మాయిని వాడుతున్నాడు.
సరే, ఈ వ్ర- వివే
బురద
వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సొంత బాబాయ్ కదా సార్, కేసు ఇంకా ఛేదించలేదు సార్.
సొంత బాబు
ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
చేయించాలంటే కేసు నడుస్తుంది కోర్టులో.
అంటే ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా సార్ ఆయన ముఖ్యమంత్రి.
దానికి జగన్ ఏం చేస్తాడు? కోర్టు చెప్పాలి ఎందుకు డిలే అవుతుంది, వాళ్ళు టెక్నికల్గా ఏమో టైం ఎందుకు ఇచ్చారు.
ఉమ్. అంటే బయట వాళ్ళు వేరే కదా సార్, ఆల్రెడీ దస్తగిరి ఎట్లా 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 చంప ఆహా, లేదు సార్, దస్తగిరి ఎట్లా చంపినారో అవన్నీ కూడా చెప్తున్నాడు కదా సార్.
దస్తగిరి దస్తగిరికి ఎందుకు బెయిల్ ఇచ్చింది కోర్టు అసలు? కో దస్తగిరి చెప్పాడు కదా తనే, మరి ఎందుకు అతనికి బెయిల్ ఇచ్చారు?
ఉమ్. ఉమ్.
అంత నే ఇలా చంపాం, ఇలా కొన్నాం, ఇలా చంపాం చెప్పినట్టు బెయిల్ ఎందుకు ఇచ్చారు?
ఉమ్.
బెయిల్ కోసం సునీత ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ లాయర్లకి డబ్బు సునీత ఎందుకు ఖర్చు పెట్టింది?
ఉమ్.
అక్కడ విషయం ఏంటంటే సునీత తన భర్తే ఈ హత్యకు కారణం.
ఉమ్.
అది బయటపడకూడదు. ఆ కోణంలో ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా సిబిఐ ఆ కోణంలో విచారించట్లా. ఒక కోణం కాదు, ఒక మర్డర్ ఏముందంటే ఎనభై కోట్లు బెంగళూరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎనభై కోట్లు వివేకానంద రెడ్డి గారికి వస్తున్నాయి.
వాళ్ళకేముంటుంది సార్ అంటే చంపా.
ఈ వస్తున్న డబ్బుని ఆయన వివేకానంద రెడ్డి గారికి ఇంకో రెండో పెళ్ళాం ఉంది, రెండో భార్య ఉంది, ఆ భార్యకు ఒక కొడుకు ఉన్నాడు. వివేకానంద రెడ్డి గారు ఆ అమ్మాయికి ఇల్లు కొనివ్వటము, పొలాలు కొనివ్వటము, ఆ బిడ్డల పేరు మీద కొంత అమౌంట్ వేయటానికి ఆయన ప్రిపేర్ అయ్యాడు. అప్పుడు ఈ అమ్మాయి సునీత ఆ సునీ ఆయన రెండో భార్యతో వెళ్ళి పోట్లాడింది, అవన్నీ రికార్డెడ్, పో గొడవ చేసింది. నువ్వెవరంటే నువ్వు నువ్వు మా నాన్న జీవితంలో నువ్వు వచ్చావని తిడితే నువ్వు నన్ను ఎందుకు మాట్లాడు, మీ నాన్నతోటి మాట్లాడు, నా దగ్గర రాబాక అని చెప్పి ఆ అమ్మాయి ఇద్దరికిద్దరు తిట్టుకున్నారు, పోటు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత నాన్నతో నాన్న దగ్గర మాట్లాడింది సునీత. నాన్న ఏమన్నాడు, ఇదిగో సునీత, ఇది నా పిత్ నా స్వార్జితం, పిత్రార్జితం కాదు. పిత్రార్జితం అయితే మీకు హక్కు ఉంది మాట్లాడటానికి, ఇది నా స్వార్జితం, నేను ఎవరికి ఇవ్వాలి, నీకేం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి నాకు తెలుసు, నువ్వు అనవసరంగా ఇట్లా మాట్లాడద్దు అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. దాంతో క్లోజ్ అయ్యింది ఆయనతో. ఇక అప్పుడు వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకున్నారు ఇద్దరు, ఈ ఎనభై కోట్లు మనకు రాకుండా దక్కకుండా పోతాయి, ఈయన ఇంతవరకు అఫీషియల్గా ఏమీ బిల్లు గిల్లు రాయలేదు, రేపు ఎప్పుడు రాసేస్తే మనం కొమ్ము మునిగిపోతాయి, ఎనభై కోట్లు అటు వెళ్ళిపోతాయి, కనుక ఈ ఇప్పుడు అయిపోయింది, ఈయన లేపేస్తే పోయేదే ఉంది, మనకు వచ్చే నష్టమేం లేదు, ఆ ఎనభై కోట్లు మనకు వస్తాయని వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి దస్తగిరితో, అందుకనే దస్తగిరిని అలా కాపాడుకుంటున్నారు. దస్తగిరి ఫుల్గా నోరు తెరిస్తే ఏమైపోద్దని అది నా అనుమానం, నా సిటిజన్గా నా అనుమానం. వాళ్ళిద్దరే చంపిన రోజు కూడా, చచ్చిపోయిన రోజు కూడా అల్లుడు ఉన్నాడు, ఎందుకు అల్లుడు అక్కడ ఉన్నాడు? ఇవన్నీ వీళ్ళు ప్లాను చేసి చంపి అది ఇంకోళ్ళ మీద. అందుకని అవన్నీ జరిగిన రోజు, ఆ మర్డర్ జరిగిన రోజు సునీత అప్పుడేం మాట్లాడింది, చంద్రబాబుకి ఎదురుగా మాట్లాడింది. చంద్రబాబు నువ్వు మా కుటుంబంలో ఎలాంటి లేదు, మీరు అనవసరంగా మా కుటుంబం లాగద్దని మాట్లాడింది. మళ్ళీ ఇవాళ ఏం మాట్లాడుతుంది, కుటుంబ మనుషులు మాట్లాడుతుంది. ఇవాళ చంద్రబాబు ప్యాకేజ్ ఏమి ఇచ్చాడు, చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం వీళ్ళని వాడుకుంటున్నాడు షర్మిలని. ఇద్దరు తండ్రికి చెడబుట్టిన కూతుళ్ళు అంతే.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.